హాయ్ అండి, welcome to my channel. మొన్న ఐకియా వీడియో చూశారు కదా, అదే రోజు మేము డిమార్ట్కి వచ్చామన్నమాట. ఆకలేసి పిజ్జా అయితే ఆర్డర్ పెట్టాము. సో షాపింగ్ అయితే కొంచెం కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, అవి చూసి తీసుకుందామని వచ్చాము. జనాలు అయితే బాగానే ఉన్నారండి. ఇది క్రిస్మస్ తర్వాతకి అనమాట, న్యూ ఇయర్ తర్వాతకి వీడియో.
కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఐకియాలో కూడా తీసుకున్నాము కొత్తింటి గృహప్రవేశం కోసం అనమాట. మా బావగారు వాళ్ళది ఇల్లు రెడీగా ఉంది, మేము ముహూర్తాలు లేక ఇంకా ఇంట్లో వెళ్ళలేదన్నమాట. సో ఫిబ్రవరిలో అయితే హౌస్ ఓపెనింగ్ ఉంటుంది, వాళ్ళు గృహప్రవేశం చేయించుకున్నాక తర్వాతకి మేము ఆ ఇంట్లోకి వెళ్తాము. సో దానికోసం కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇవి డీమార్ట్లో ఐటమ్స్ అండి. ఇది ఫస్ట్ వచ్చేసి ఇది కిచెన్లోకి నేను ఆయిల్ అవన్నీ పెట్టుకోవడానికి ఒకటే చోట ఉంటాయి కదా, ఆయిల్ స్ప్రే, ఆయిల్ ఇంకా సాల్ట్ చిన్న బాటిల్ అవన్నీ ఒకటే చోట పెట్టుకోవచ్చులే అనేసి ఇది ఒకటి తీసుకున్నాను. చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 399 పడింది, కానీ స్ట్రాంగ్గా ఉంది, బాగుంది లుక్. మీషోలో కూడా ఉన్నాయి, కానీ ఇంకా అది చూడంగానే ఇంక ఇవి తీసేసుకున్నాను నేను. కొన్ని మీషోలో కూడా తీసుకునేటివి ఉన్నాయి. ఇది వచ్చేసి చాపింగ్ బోర్డ్ అనమాట. ఇది కూడా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 299. నా దగ్గర ఇప్పుడు ఒకటి వాడుతున్నది కొంచెం బాగాలేదు, సో అన్ని కొత్త కొత్తవి తీసుకుంటున్నా. ఇంకా ఇది ఒకటి తీసుకున్నాను, స్కార్ఫ్ అనమాట. 99 రూపీస్కే వచ్చింది, బాగుంది. మనకి ఎన్ని స్కార్ఫ్లు ఉన్నా మనకి తక్కువే డ్రెస్సుల మీదకి. ఇంకా లెగ్గిన్లు అయితే రెండు తీసుకున్నాను, లెగ్గిన్స్ రెండు లెగ్గిన్స్ తీసుకున్నాను. కిచెన్ టవల్స్ అండి, ఇవి మనం నార్మల్గా అన్నిటికీ యూజ్ చేయొచ్చు, హ్యాండ్ వాష్కి యూజ్ చేయొచ్చు. ఇవైతే నేను మసిగుడ్డ లెక్క యూజ్ చేద్దామని తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు లెగ్గిన్స్ వచ్చేసి ప్రైస్ చెప్పలేదు కదా, లెగ్గిన్స్ వచ్చేసి 199 పడింది ఒకటి. దీని ప్రైస్ 115. ఓహో, ఇటు సైడ్ 1155 ఉంది, ఇది నాకు 99 రూపీస్కి వచ్చింది. కాటన్ అండి, బాగున్నాయి. యాప్రాన్ ఒకటి తీసుకున్నాను. నేను. నా దగ్గర ఒకటి ఉంది, అది యూజ్ చేస్తున్నాం, ఒకటే ఉందనేసి ఇంకోటి తీసుకున్నాను. నాకు ఇది మందంగా బాగుందన్నమాట క్వాలిటీ. 169 రూపీస్ పడింది ఒకటి. ఇలా ఉంది యాప్రాన్. ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను ఎందుకంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి కదా. నేను హ్యాండ్ టవల్స్ అయితే తీసుకున్నాను. లైట్ కలర్సే తీసుకున్నానండి, అన్ని జిగలు జిగలు కాకోకుండా నార్మల్ లైట్ కలర్సే బాగుంటాయి కదా అట్లా. ఇది ఒకటి వచ్చేసి 39 రూపీస్ పడింది, 4 తీసుకున్నాను. ఇంత వచ్చింది హ్యాండ్ టవల్స్ అనమాట. నేను దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక మ్యాట్ తీసుకున్నాను. మామూలుగా డెకరేటివ్ ఐటమ్స్ ఏమైనా దీనిపైన ఫ్లవర్ వాసెస్ కూడా పెట్టుకోవచ్చు, ఇంకా మల్టీపర్పస్ కూడా ఏమైనా పెట్టేసి దీనిపైన ఏమైనా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను. ఇది 64 రూపీస్ పడింది నాకు. డిమార్ట్లో ఆఫర్స్ అయితే ఉన్నాయి, మరి అవి ఎప్పటికీ ఉంటాయి అనుకుంటున్నా ఆఫర్స్. ఈ ప్లేట్స్ అయితే చిన్న చిన్న ఈ ప్లేట్స్ కర్రీస్ గిన్నెలలో తీసినప్పుడు పైన కప్పడానికి లేవనేసి ఈ ప్లేట్స్ అయితే తీసుకున్నాను. 36 రూపీస్ ఇది. 3 తీసుకున్నాను, 3 ప్లేట్స్ అయితే తీసుకున్నాను. స్ట్రాంగ్గా ఉన్నాయి, బాగున్నాయి. ఇది ఒక పెద్ద ప్లేట్ తీసుకున్నాను. మనం డిమార్ట్కి వెళ్తే అసలు చేతులు ఆగు, అన్నీ తీసుకుంటూనే ఉంటాము.
ఇది ఎంత పడిందో 64 రూపీస్. ఇది ఒకటే ప్లేట్, మందంగా ఉంది, బాగుందన్నమాట. చాలా లైఫ్ ఉంటుంది, అంటే చాలా డేస్ యూజ్ చేస్తాము. కొన్ని రోజులు వాడాక పడేయకోకుండా చాలా డేస్ వాడవచ్చు, చాలా ఇయర్స్ వాడచ్చు. జున్ను ఇస్తుంది. ఈ కార్న్ఫ్లెక్స్ అనమాట. అప్పుడప్పుడు తొందరగా ఆఫీస్కి వెళ్ళాలన్నా బావకి, లేకపోతే అర్జెంటుగా ఈవినింగ్ టైంలో జున్ను కూడా ఆకలేస్తుంది అన్నప్పుడు స్నాక్స్ లెక్క కొంచెం మిల్క్లో వేసి తాగొచ్చు అనమాట. బై వన్ గెట్ వన్. ఇది ప్రైస్ ఎంత పడిందో దాంట్లో బిల్లో ఉంది, నేను చూడలేదు. ఇదైతే బై వన్ గెట్ వన్ అని ఇంకా తీసుకున్నా, పెద్ద ప్యాకెటే తీసుకున్నా. కార్న్ఫ్లెక్స్ ఎప్పుడు కాంబోలో తీసుకోండి, అంటే బై వన్ గెట్ వన్లో తీసుకోండి, లేకపోతే పెద్ద ప్యాక్ తీసుకోండి. చిన్న అయితే మనకు ప్రైస్ ఎక్కువ పడుతుంది. ఇది డస్ట్బిన్ కవర్స్ అండి, డస్ట్బిన్ బ్యాగ్స్ ఉంటాయి కదా అది. ఇది 59 రూపీస్ ఏమో పడింది. ఈ బాక్స్ స్టోరేజ్ బాక్స్ కిందకి తీసుకున్నాము, ఏమన్నా వేసుకోవడానికి అనేసి, అన్నిటికీ యూజ్ అవుతుంది. మన ఇష్టం, మనకి ఏదైనా పెట్టుకోవచ్చు. స్టోరేజ్ కిందకైనా తీసుకున్నా, బాగుంది స్ట్రాంగ్గా. దీని ప్రైస్ 179 రూపీస్ ఉంది. దీని ప్రైస్ 179. ఇది కూడా ఏమన్నా పెట్టుకోవడానికి బాగుంటుంది కదా, చూడంగానే తీసుకోవాలనిపించింది. అట్లా చాలా అన్నీ అట్లనే అనిపించినాయి. అందులో చాలా లిమిటెడ్గా తీసుకున్నాము. ఇప్పటికే బిల్లు వాచిపోయింది మాకు. 179 రూపీస్ పడింది. బాగుంది, క్వాలిటీ బాగుంది, గట్టిగా ఉంది, కలర్ చేంజ్ అవ్వదు. ఇది ప్లాస్టికే అనుకుంటా, వుడ్ కాదు, ప్లాస్టిక్ పైన వుడ్ కలర్ వేశారు. స్పెట్స్ తీసుకున్నాం అనమాట. 150 రూపీస్ ఏమో, జస్ట్ బాగుందని తీసుకున్నాము. అండ్ డోర్ మ్యాట్స్ అయితే తీసుకున్నాము. ఇంకొక అంటే ఇంటి ముందు హాల్లో లివింగ్ రూమ్లో ఒకటి తీసుకోలేదు, ఇంకా బాత్రూమ్స్ దగ్గర అవి తీసుకున్నాము. ఇవి చాలా పెద్దగా వచ్చినాయి అనమాట. బాత్రూమ్స్ దగ్గర పెద్దవే ఉండాలి, కొంచెం స్కిడ్ అవ్వకుండా ఉంటుంది, జారిపోకుండా ఉంటుంది అనేసి పెద్దవే తీసుకున్నాము. ఒక్కొక్కటి 279 రూపీస్ పడింది. మేము 3 తీసుకున్నాం అనమాట. ఈ ఒక 2 కలర్స్ తీసుకున్నాము. గ్రే కలరు ఇది ఒకటి అనమాట, 279 రూపీస్ పడింది ఒకటి. ఇట్లాంటిది ఇంకోటి గ్రే కలర్, ఇది ఇంకోటి ఇది ఒక కలర్ తీసుకున్నాము. డీమార్ట్లో చాలా వరకు రీజనబుల్ ప్రైజెస్లో మనకి దొరుకుతాయండి. కాకపోతే డీమార్ట్కి వెళ్తే ఎక్కువ ఐటమ్స్ తీసుకుంటేనే వెళ్ళాలనిపిస్తుంది. ఒకటి రెండుకి దగ్గర ఉన్న వాళ్ళకి బెస్ట్, కొంచెం దూరం కదా, ఒక 5 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ కొంటేనే వెళ్ళాలి 2-3 మంత్స్కి అట్లా అనుకుంటాం మేము. ఈ కర్చీప్స్ అనమాట, ఫేస్ టవల్స్ మామూలు మల్టీపర్పస్ యూస్కి. ఇది నేను జున్ను వాళ్ళకి యూజ్ చేద్దాం అనేసి తీసుకున్నాను. ప్యూర్ కాటన్లో ఉంది. ఇంకా జున్ను వాళ్ళకి ఎన్ని నాప్కిన్స్ అవి తీసుకున్నా కూడా అయిపోతూనే ఉంటాయి, ఎక్కడ ఉంటాయో కూడా తెలియదు. 79 రూపీస్కి 4 వచ్చాయి అనమాట. బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, క్లాత్ బాగుంది. ఇంకా సరుకులు కూడా తీసుకున్నాము. కొన్ని లేనివి తీసుకున్నాము, లాస్ట్ మంత్ తెప్పించిన. కాకపోతే కొన్ని అయిపోతూ ఉంటాయి కదా మెయిన్ మెయిన్ సరుకులు, అవి తీసుకున్నా ఇట్లా డిమార్ట్కి వెళ్ళాం కదా అని. మినపప్పు, పెసరపప్పు, ఇదేంటి, ఇడ్లీ రవ్వ అనుకుంటా, ఇదే గోధుమ పిండి. ఇంకోటేమో ఇది సాల్ట్ వేసుకోవడానికి, అర్జెంటుగా మనకి సాల్ట్ తక్కువ అయితే సాల్ట్ చల్లుకోవడానికి ఇది బాగుంది, బాగా అనిపిస్తుంది. 79 రూపీస్కి వచ్చిందనమాట. చాలా క్యూట్గా ఉంది, బాగుంది. మైసూర్ పప్పు, ఇవి మఖానా, న్యూటెల్లా ఇవ్వు తొందరగా ఇవ్వు అవన్నీ.
కాదు.
రెండు హ్యాండ్ వాష్ బాటిల్స్ అయితే తీసుకున్నాము, చాలా తక్కువగా వస్తున్నాయి, 49 రూపీస్కి బాత్రూంలో కానీ. ఇంకా హాల్లోకి అవి కొంచెం వేరే తీసుకున్నాము. ఇవి చాలా బాగున్నాయి, 49 రూపీస్కి, గట్టిగానే ఉన్నాయి బాగానే. ఇవి డస్ట్బిన్ కవర్స్ పెద్ద సైజ్ అనమాట. మనకి ఎప్పుడైనా మాకు ఈ మంత్ యూజ్ అవుతుందేమో అనేసి తీసుకున్నాము. ఎందుకంటే వేస్టేజ్ ఏమైనా ఉన్నా, ఇల్లు ఖాళీ చేస్తున్నాం కదా, వేస్ట్ ఏమైనా ఉంటే పెద్ద పెద్ద బ్యాగ్స్ కావాలి కదా, దానికోసమని మరీ తీసుకున్నాము.
అమ్మ, ఇది జున్ను కోస.
ఇది జున్ను కోసము, ఇది ఒకటి తీసుకున్నాము, బాగుందనేసి 69 రూపీస్. ఇది కూడా హ్యాండ్ వాష్కే. ఇవ్వు తొందరగా. ఇవి ఏమైనా బ్యాగ్స్ అన్నమాట, ఇది ఐకియాలో కదా. ఇది న్యూటెల్లా బ్రెడ్ మీదకి జున్ను ఆకలేసినప్పుడు, మాకు ఆకలేసినప్పుడు పెట్టుకొని తినడానికి. జామ్ లక్క కూడా బాగుంటుంది, అంటే జామ్ కూడా బాగుంటుంది, అదొకసారికి ఇదొకసారికి. ఇది పిల్లోస్ అండి, పిల్లో కవర్స్. పిల్లోస్ ఆల్రెడీ ఉన్నాయి సోఫా మీద. ఈ పిల్లో కవర్స్ బాగున్నాయి అనేసి జున్ను ఫేవరెట్ కలర్ పింక్ కదా, సో దానికోసమని తీసుకున్నాము. రెండు పిల్లోస్ అయితే తీసుకున్నాము. బాగుంది, క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంది, చూడంగానే నచ్చేసింది. 169 రూపీస్ ఒకటి, రెండు తీసుకున్నాము. రాగానే ఇంకా పిల్లోస్ అన్నీ పెట్టేసినాం అనమాట దీంట్లోనే. ఇంకేమైనా ఉన్నాయా? టవల్ ఇవ్వమ్మా. ఇది జున్ను favourite colour pink colour, towel కావాలన్నది. టవల్ అయితే ఒకటి తీసుకున్నాం. చాలా టవల్ ఉంటాయి డిమార్ట్లో. డిమార్ట్లో విశాల్ మెగా మార్ట్లో వెళ్ళినప్పుడల్లా టవల్స్ తీస్తూనే ఉంటాము. సో జున్ను కూడా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ దగ్గర కూడా ఉందంట, అందుకనే చెవులో వచ్చి చెప్తుంది. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి కూడా ఉంది సేమ్, నాకు కావాలంటేనే తీసుకున్నాము. ఈ టవల్ వచ్చేసి మనకు ఎంత పడిందంటే, ఎంత జున్ను టవల్?
ఇదా?
199 రూపీస్. 199 రూపీస్. అంతేనా? ఇంకేమైనా ఉన్నాయా? అంతేలే, డిమార్ట్లో తీసుకున్న సామాన్లు అనమాట ఇవన్నీ. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఐకియా వీడియో తీస్తాను. ఐకియాలో షాపింగ్ చేసినవి ఒక వీడియో ఉంటుంది, మళ్ళీ ఏమో ఐకియాలో ఏమేమి తీసుకున్నా అది ఒక వీడియో ఉంటుంది. సో వీడియోస్ అన్నీ చూడండి, మీకు ఏమైనా యూస్ అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో బాగుందో లేదో మీరు ఏదైనా రిప్లై ఇస్తే, మాకు కామెంట్ ఇస్తే నేను మంచి చెప్తున్నా లేదా అర్థమవుతుంది నాకు. సో మార్చుకోవడానికి ట్రై చేస్తాను. ఫాలోవర్స్ కొన్ని, ఇది సబ్స్క్రైబర్స్ కొద్దిగా తక్కువ ఉన్నారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కొన్ని కొన్ని వీడియోస్ మంచి వీడియోస్ తీయాలనిపిస్తుంది కానీ కుదరదు ఇంట్లో. చిన్న బాబు ఉన్నాడు, చిన్న ఉన్నాడు కదా. సో కొన్ని వీడియోస్ అయితే లిమిటెడ్గా తీస్తున్నాను, నాకు అయినంత వరకు తీస్తున్నాను. సో వీడియోని అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.